భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాతానగర్ మండలం పాత అంజనాపురం గ్రామ అభివృద్ధికి కొత్త పాలకవర్గం సమిష్టిగా కృషి చేయాలని టీపీసీసీ జనరల్ సెక్రటరీ నాగసీతారాములు సూచించారు. పాత అంజనాపురం గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎట్టి నిర్మల, ఉప సర్పంచ్ స్వరూపారాణి, పాలకవర్గ సభ్యులు ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా గ్రామ పంచాయతీ పాలకవర్గ సభ్యులను ఘనంగా సన్మానించారు.
కురువృద్ధులు కాంగ్రెస్ పార్టీ అంటే గుర్తొచ్చే ఇక్కడ శంకరయ్య గారు, అలాగే పెద్దలు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు సీనన్న, ప్రసాద్ అన్న, అంతకన్నా ముఖ్యంగా పాత అంజనాపురం గ్రామస్తులందరూ మీరు చాలాసేపటి నుంచి ఇక్కడ కూర్చొని ఓపిక కూడా మీకు సన్నగిలినట్టు కనిపిస్తుంది. కొంచెం ఒక 5 నిమిషాల్లో కంప్లీట్ చేద్దాం. ముఖ్యంగా ఇది చాలా బాధ్యత మన నిర్మలమ్మ తీసుకున్నది. సర్పంచ్ అనేది ముఖ్యమంత్రి ఉన్నా ప్రధానమంత్రి ఉన్నా మన దగ్గరకు వచ్చినప్పుడు మీరే ప్రథమ పౌరురాలు కాబట్టి మీ మీద చాలా బాధ్యత. కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా మీరు ఇక్కడ సర్పంచ్ గా స్వీకరించినందుకు నా తరఫున కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేక శుభాకాంక్షలు, ధన్యవాదాలు. ముఖ్యంగా పెద్దలు అందరూ కూడా చాలా చెప్పారు. కానీ గ్రామ స్వరాజ్యాలు వచ్చినప్పుడే ఈ దేశాభివృద్ధి జరిగింది. అంటే గ్రామ స్వరాజ్యం అంటే ఇదే. పంచాయతీ సర్పంచుల దగ్గర నుంచి ఆ సర్పంచ్ ఉన్నతమైన లక్షణాలతో, ఉన్నతమైన ఆశయాలతో ఇక్కడ పనిచేసి ఆ గ్రామాన్ని అభివృద్ధి చేసి ఉత్తమ గ్రామ పంచాయతీలుగా తీర్చిదిద్దినప్పుడే ఈ దేశాభివృద్ధి జరిగింది, దేశం అభివృద్ధి చెందిందని ఆనాడు మహాత్మా గాంధీ, నెహ్రూ గారు చెప్పారు. అలాంటి ఆశయాలతో, అలాంటి సంకల్ప బలంతో ఇక్కడ నిర్మలమ్మ అనేదే పేరు, నిర్మలమైన మనసున్న నిర్మల గారు, మీరు ఎలాంటి ఈ పంచాయతీలో ముఖ్యంగా పెద్దలందరూ ఇక్కడ ఉన్నారు, వారి సహాయ సహకారాలు తీసుకుంటారు. అలాగే ఇక్కడ వార్డు మెంబర్లు కూడా ఉన్నారు, వారు కూడా మీ అందరి సహకారంతో ఒక ఉత్తమ పంచాయతీగా, ఒక క్రమశిక్షణగా, ఒక నీతి నిజాయితీగా, ఎలాంటి అవకతవకలు లేకుండా భాస్కర్ గారంటే కూడా ఒక క్రమశిక్షణగా మారు పేరని మీ అందరికీ తెలుసు.